Virat News కి స్వాగతం. రంగారెడ్డి నార్సింగ్లోని ఇంజనీర్ దారుణ హత్య. మిట్ట మధ్యాహ్నం ఇజాయత్ అలీ అనే ఇంజనీర్ ను అతి దారుణంగా హత్య చేసిన దుండగులు. ఓ క్వాలిస్ కారులోని ఇంజనీర్ ను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకుని వచ్చి గొంతు కోసి హతమార్చిన దుండగులు. కారులో ఇద్దరు యువకులతో పాటు ఓ లేడీ కిలాడి వచ్చినట్లుగా సమాచారం. ఇద్దరు ఇంజనీర్లు కాళ్లు పట్టుకోగా ఒకరు కత్తితో గొంతు కోసి పారిపోయిన దుండగులు. కారును వదిలేసి పారిపోయిన దుండగులు. ఇజాయత్ అలీ దుబాయ్లోని ఇంజనీర్గా పనిచేస్తున్న గత ఇరవై రోజుల క్రితమే ఇండియాకు వచ్చిన అలీ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న నార్సింగ్ పోలీసులు. రంగంలోకి దిగిన క్లూస్ టీం బృందాలు పలు ఆధారాలు స్వీకరించినటువంటి కాప్స్ అలీని ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, ఇక్కడికి ఏమని చెప్పి తీసుకుని వచ్చారు అనే కోణంలో దర్యాప్తు. క్వాలిస్ కారుతో పాటుగా రెండు ఫోన్లు సీజ్ చేసిన నార్సింగ్ పోలీసులు.
మన బ్లడ్ పోతుంది. ఫోన్ చేయం కదా, పెట్టు తీసి మళ్ళీ అర్థం తర్వాత మళ్ళీ ఫిట్ చేస్తాం. ఓకేనా? మంచి చిట్టులు కావాలి కదా, మంచి చిట్టులు కావాలిగా.